దేవునికి ప్రార్థన చేసేటప్పుడు మన ప్రార్థన సరైన రీతిగా ఉండాలి. కొంతమంది ప్రార్థన చేస్తారు, భాషలతో ప్రార్థన చేస్తారు, ఆ భాషల అర్థం తెలియదు. కొంతమంది క్రమశిక్షణ లేకుండా ప్రార్థన చేస్తారు, క్రమం ఉండదు ప్రార్థనలో. కొంతమంది జీవితం బాగుండదు, జీవితం బాగుండకుండా వేషధారణతో ప్రార్థన చేస్తారు. అలాంటి ప్రార్థన కూడా ఉపయోగం లేదు. దేవుడు ప్రార్థన చేసేటప్పుడు జవాబు ఇవ్వాలంటే ఒకటి, జీవితం బాగుండాలి. అప్పుడు ఆ వ్యక్తి నీతిగా బతుకుతూ ఉండాలి, నీతిగా బతకడానికి కృషి చేస్తూ ఉండాలి. అంటే లోకస్తు గురించి చెప్పట్ల, ఒక వ్యక్తి క్రీస్తులో జీవిస్తూ దేవుడు ప్రార్థన చేసేటప్పుడు ఆత్మ విశ్వాసంగా బతకాలి. విశ్వాసం లేనటువంటి వ్యక్తి యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించడు, దేవుడు జవాబు ఇవ్వడం. రెండు, ప్రార్థన చేసేటప్పుడు వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా ప్రార్థన చేయాలి, క్రమశిక్షణతో ప్రార్థన చేయాలి. వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా క్రమశిక్షణతో ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన కొంతమంది చేసేటప్పుడు దేవుని చిత్తము, దేవుని సంకల్పము ఎరగకుండా కూడా ప్రార్థన చేసినా కానీ దేవుని యొక్క ఆ ప్రార్థనలో బలం ఉండదు, ఆ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వడు. అందువల్ల ప్రార్థన చేసేటప్పుడు జీవితం బాగుండాలి, క్రమశిక్షణ ఉండాలి, వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు. దేవుని చిత్తాన్ని ఎరిగి ఆయన సంకల్పాన్ని అనుసరించి మనం దేవుణ్ణి ప్రార్థించాలి. ఇది ప్రార్థనలో ఉన్నటువంటి చిన్న మెలకువలు, అవసరతలు.